Hi everyone, welcome back to our channel Aaha Mana Vantalu. ఇప్పుడు మనం ఎంతో టేస్ట్గా ఉండే బనానా కస్టర్డ్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు 1.5 గ్లాసు పాలని బాగా మరిగించి ఒక బౌల్లోకి తీసుకోవాలి. గ్రామ్ వైజ్ చెప్పాలంటే 300 ml వరకు ఉంటుందండి. ఇప్పుడు 3 టీ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని చిన్న బౌల్లోకి తీసుకుని కొద్దిగా పాలని కస్టర్డ్ పౌడర్లోకి వేసి బాగా మిక్స్ చేసి ఉండలు లేకుండా మళ్ళీ అదే పాలల్లోకి కలుపుకోవాలి. నేను యాలకుల్లో గింజల్ని నలకొట్టి పాలల్లో కలిపానండి. మీకు ఫ్లేవర్ ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేనట్లయితే 3 స్పూన్స్ వరకు కార్న్ ఫ్లోర్ని తీసుకుని కొద్దిగా యాలకుల పొడి, మీ దగ్గర ఏదైనా ఎసెన్స్ ఉంటే అది కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై గిన్నెను ఉంచి ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసి అందులోకి 2 రకాల డ్రై ఫ్రూట్స్ వేసానండి. మీరు మీ దగ్గర ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి. అవి లైట్గా వేయించినట్టయితే ఆ నెయ్యి ఫ్లేవరు డ్రై ఫ్రూట్స్కి పట్టి పంటికి తగిలినప్పుడు చాలా టేస్ట్గా అనిపిస్తాయండి. ఇప్పుడు 10 బాదం పప్పులు, జీడిపప్పుల్ని బాగా పేస్ట్ చేసుకుని అవి కూడా ఈ నేతిలో వేసి వేయించుకున్నట్టయితే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు బాగా కాచి చల్లార్చుకున్న 1.5 కప్పు పాలను కూడా పోసి అడుగంటకుండా ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. నెక్స్ట్ చక్కెర బదులు ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకుని కొద్దిగా కరిగించి ఫిల్టర్ చేసుకుంటే డస్ట్ ఏమైనా ఉంటే రిమూవ్ అవుతుంది. ఫస్ట్లోనే బెల్లం వేస్తే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను లాస్ట్లో బెల్లం సిరప్ వేసాను. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కొంచెం చిక్కపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం బాగా మాగిన 5-6 బనానాస్ని తొక్కు తీసి ముక్కలుగా కట్ చేసి కానీ లేదంటే కొంచెం నలిపి గుజ్జుగా కానీ పాలల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్లు ఒకసారి కలుపుకొని ఫ్రీజర్లో పెట్టుకుంటే బనానా కస్టర్డ్ రెడీ అండి. 2 అవర్స్ ఫ్రీజర్లో ఉంచి మూత తీసి చూస్తే ఐస్ క్రీమ్ టెక్చర్తో చల్ల చల్లగా క్రీమీగా ఉండే బనానా కస్టర్డ్ రెడీ అయిందండి. ఫ్రీజర్లో నుంచి తీసినప్పుడు కొంచెం ఐస్ లాగా గట్టిగా అనిపిస్తుందండి. గరిటతో కొంచెం కలుపుతూ వేరొక బౌల్లోకి తీసుకునేటప్పటికి క్రీమీగా, సాఫ్ట్గా, షైనీగా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. బనానాస్ ఎక్కువ మాగి కలర్ చేంజ్ అయితే పిల్లలు తినడానికి ఇష్టపడరండి. ఏదన్నా ఐస్ క్రీమ్ తినాలని అడిగినప్పుడు ఇలా ఈజీగా టేస్టీగా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. డ్రై ఫ్రూట్సే కాదండి, వేరే డ్రై నట్స్, మీ దగ్గర ఇంకేమైనా ఫ్రూట్స్ లైక్ యాపిల్స్, గ్రేప్స్ లాంటివి ఫ్రెష్ ఏమన్నా ఉంటే సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర బాగా మాగిన బనానాస్, కస్టర్డ్ పౌడరు, పాలు, బెల్లము, యాలకుల పొడి ఉంటే కూడా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ బనానా కస్టర్డ్ని. మీ దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ రెసిపీని ఈజీగా చేసుకుని మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో చెప్పండి. Thank you for watching.